గోవులు అంతరించిపోయే ప్రమాదాన్ని తిరుమల తిరుపతి దేవస్థానము అలాగే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక సంస్థకి ఉన్నది కాబట్టి తిరుమల ద్వారా మరింత గో సంరక్షణ జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇప్పుడున్న ఆధునిక కాలంలో ఏఐఎన్స్ అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎంతో సమాజానికి ధర్మ ప్రచారం, ధర్మాన్ని, ధర్మ సూక్ష్మాలను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందువల్లంటే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి స్కూల్లో కూడా ట్యాబులతో పిల్లలకి చదువులు చెప్పడము, అలాగే బోర్డు ద్వారా, ఇంటర్నెట్ ద్వారా కూడా అనేక బోధనా పద్ధతుల్ని ఆంధ్ర రాష్ట్రము తీసుకువచ్చింది. అది ప్రపంచంలోనే తలమానికంగా ఆంధ్ర రాష్ట్రం విద్యాబోధ నిర్వహిస్తుంది. అటువంటి సాఫ్ట్వేర్ని తిరుమల దేవస్థానం కూడా తయారు చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ధర్మ ప్రచారము ఏదైతే మేము పురాణ ప్రబోధమని ముందు చెప్పు ఉన్నామో దాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళే ప్రయత్నం చేయవచ్చు. ఎందువల్లంటే ఒక సాఫ్ట్వేర్ తయారు చేయడము కష్టసాధ్యం కాదు. అదేవిధంగా ఈ ధర్మ ప్రబోధం అనే దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం విద్యా వ్యవస్థ యూనివర్సిటీ ద్వారా చేస్తే మరింత ఉజ్వలంగా ముందుకు తీసుకువెళ్ళవచ్చు అనే ఒక భావంతో మేము ఈ విషయాన్ని చెప్తున్నాము. అదేవిధంగా తిరుమల క్షేత్రానికి వస్తే ఉదయం నుంచి మరునాడు ఉదయం స్వామివారి దర్శనం చేసుకునేంత వరకు మహా అయితే ఆంజనేయ స్వామి, జాపాల ఆంజనేయ స్వామి దగ్గర అయితే కానీ పాపనాశనము, శ్రీపాదుకులు వీటి వరకే పరిమితం అవుతున్నారు. కానీ మన తిరుమల క్షేత్రం ఎంతో విశిష్టమైనది. ఎందువల్లంటే నూట ఎనిమిది తీర్థములు ఈ తిరుమల క్షేత్రంలో ఉన్నాయి. చక్రతీర్థము, తంబూర తీర్థము, కుమార తీర్థమని, ఆకాశగంగ, పాపనాశనము, అలాగే జాపాలి తీర్థము, పాండవ తీర్థము, ఇటువంటి అనేక తీర్థాలు నూట ఎనిమిది తీర్థములు ఉన్నాయి. వాటిలో ఎన్నైనా కూడా వెలికి తీసి వాటన్నిటినీ కూడా సందర్శనం చేయడము, అక్కడ స్నానానికి సదుపాయాలు కల్పించడము, తద్వారా భక్తుల యొక్క పుణ్యాన్ని మరింత పెంపొందించే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి నిర్ణయాలు తీసుకుంటుందని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా హరిజన గిరిజన ప్రాంతాల్లో, మత్స్యకార ప్రాంతాల్లో ధర్మారెడ్డి గారు అయితే కానీ, కరుణాకర్ రెడ్డి గారు అయితే కానీ ఇతఃపూర్వం నుంచి వారు విశాఖ శ్రీ శారదాపీఠాధిపతులు మా గురుదేవుల యొక్క సూచనలతో మత్స్యనారాయణ దేవాలయాలు మత్స్యకార ప్రాంతాల్లో, అలాగే దళిత గోవిందమని ప్రతి దళిత వాడల్లో కూడా వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు జరపడము, అదేవిధంగా దళిత వాడల్లో ఉన్న ప్రతి దేవాలయానికి అర్చకులుగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారినే శిక్షణా తరగతులు ఇవ్వడం అనేది జరుపుతూ ఉన్నారు. దాన్ని మరింత విస్తృతంగా అటువంటి కార్యక్రమాలు చేయాలి. ఎందువల్లంటే ఇప్పుడున్న తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క స్థితి ప్రతి జిల్లా, ప్రతి మండలాల్లో కూడా వారికి అనేక మంది సిబ్బందితో పాటు సేవా దళం ఉంది. సుమారు పదిహేను లక్షలకు పైగా శ్రీవారి సేవకులు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో తిరుమల దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెన్నంటూ ఉన్నారు. వారందరూ కూడా ధర్మ ప్రచారానికి ముందుగా ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఆదేశిస్తుందో అప్పుడు చేసేదానికి ముందుకు వచ్చి ఉన్నారు. వారందరినీ కూడా ఉపయోగించుకుని హైందవ ధర్మాన్ని మరింత విస్తృతంగా ప్రచారం చేసే బాధ్యత ప్రతి ఒక్కరికి టీటీడీ ద్వారా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో భారతదేశం యొక్క చరిత్రని అనేక మంది పాశ్చాత్యులు విజ్ఞానాన్ని తొక్కిపెట్టిన సమయం నుంచి ఈరోజు భారతదేశం ఇది జన్మభూమి, రామజన్మభూమిగా, అలాగే కాశీక్షేత్రం వంటి అనేకమైనటువంటి క్షేత్రాలు ఇది ఇతఃపూర్వం నుంచి యుగ యుగాల నుంచి కూడా ఈ క్షేత్రాలు ఉన్నాయని అని చెప్పి వెలికి తీసే ప్రయత్నము జరుగుతుంది. అటువంటి భారతదేశంలో హైందవ తత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేసే పీఠాలు, మఠాలకి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా అనేక కార్యక్రమాలు చేయవచ్చు. అటువంటి కార్యక్రమాల్ని మరింత విస్తృతంగా చేసేదానికి దేవస్థానం వాళ్ళు చేపట్టే ప్రతి కార్యము కూడా ప్రతి మఠము కూడా స్వాగతిస్తుందని తెలియపరుస్తూ మా గురుదేవులు సూచనలుగా ఇవన్నీ కూడా తెలియజేయమన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్కూళ్ళల్లో పిల్లలకి ట్యాబ్ ద్వారా ఏదైతే మంచి విద్యను అందిస్తున్నారో ఆ విధంగా అదే పిల్లలకి తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా కూడా ధర్మాన్ని, ధార్మిక జీవనాన్ని, ధర్మ సూక్ష్మాల్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. నారాయణ నారాయణ.